తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు మీ జతను కోర్టులో ప్రవేశపెట్టాలి. గౌరవనీయులు ఈ యొక్క పోటీలకు ప్రారంభోత్సవానికి ఇచ్చేస్తున్నటువంటి మైదుకూరు నియోజకవర్గం శాసనసభ్యులైనటువంటి పుట్టా సుధాకర్ యాదవ్ గారు మరి కొద్దిసేపట్లో యొక్క కార్యక్రమానికి ఇచ్చేస్తారు కాబట్టి ముందే తెలియజేస్తున్నాం. తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు మొదటి జత మొదటి సీటు ఎవరికి వచ్చినా సరే కోర్టులో ఉన్నాయా? రైట్. సమయం ఇరవై నిమిషాలు. సారథులు ఏడుగురు, చర్మాకులు నాలుగు మాత్రమే వాడాలి. ప్రదర్శన జరిగేటప్పుడు కాడి విరిగినా, పట్టలు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగిన అదనపు సమయం కేటాయించబడదు. ప్రదర్శన జరిగేటప్పుడు కర్ర విప్పి కొట్టరాదు, తోట పట్టరాదుగా సాగుత విజ్ఞప్తి మరీ మరీ తెలియజేస్తున్నాం. కోర్టు పొడవైతే రెండు వందల యాభై అడుగులండి, గమనించుకోవాలి. రాజేస్తున్నాం, రెడీగా రావాలి అందరూ కూడా.
ఫస్ట్ అన్ని ఆ వెనక్కి వేసుకుంటాను.
दो तीन चार నలుగురు video photographer
Four K
four K.
ఈవేళ కడప జిల్లా రాజేశ్వరం రావాలి రెడీగా అందరూ. కాజీపేట మండలం పుల్లూరు గ్రామం ఆంజనేయ కొట్టాల పంచాయతీ వారి ఆధ్వర్యంలో శ్రీ నాగనాగేశ్వర స్వామి దేవస్థానం మూడవ సోమవారాన్ని పురస్కరించుకొని గౌరవనీయులు కార్యనిర్వాహకులు శ్రీ శ్రీ నాగనాగేశ్వర స్వామి ఆలయ చైర్మన్ గారైనటువంటి గంగవరం వెంకట సూర్య సుమన్ రెడ్డి గారు, వారి సోదరులైనటువంటి గంగవరం ఆదినారాయణ రెడ్డి గారు, గౌరవ బాబు గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి యొక్క న్యూ కేటగిరీ విభాగానికి మొత్తం పదహారు పేర్లు నమోదు చేసుకోవడం జరిగింది.
కథలు దెంగుతారులే.
పేర్లు నమోదు చేసుకున్న వారు అందుబాటులో రండి రెడీగా. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ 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 రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాష్ట్రంలో శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా. ఎనిమిది
ఎనిమిదో జతగా ప్రదర్శన రావాలన్నా.
శ్రీ బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్సి ట్రేడర్స్ షేక్ రహీముల్లా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా. ఆరు శ్రీ సోమస్వామి ఆశీస్సులతో కేబీఆర్ఎంఓ శ్రీమతి కట్టుబడి రవి మేడం గారు, అలగనూరు, మిడతూరు మండలం, నంద్యాల జిల్లా, పెద్ద జత. పద్నాలుగు శ్రీ దస్తగిరి స్వామి ఆశీస్సులతో
దస్తగిరి స్వామి అంటే నువ్వు వస్తావా రఫీనా? నువ్వు కొట్లాడుకుంటారు ఊరికే.
రా ఇసుకపల్లి వారు.
అదృష్టాన్ని పరీక్ష చేసుకోవాలి అంటే
మీరేనా ఇసుకపల్లి? రఫీ గారు ఇసుకపల్లి.
స్వామివారి కళ్యాణాన్ని ప్రతి ఒక్కరూ వీక్షించండి, మీ మనోవాంఛ తీర్చుకోండి.
రెండు కాడు సరిపోయింది, ఆడుకోవడానికి నాకు రెండు రెడీ చేసుకో, రెడీ చేసుకో.
ఎన్నడూ లేని విధముగా కార్తీక మాసంలో మూడవ వారం అద్భుతంగా మీ అందరి మనోవాంఛ
రఫీ గారు ఇసుకపల్లి వారు రెండవ జత రెడీ కావాలి. శ్రీ శ్రీ పెనుగొండ బాబా ఫకీరుద్దీన్ స్వామి ఆశీస్సులతో ఎస్పీఆర్ బుల్స్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏనారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా తొమ్మిదవ జతగా రెడీ కావాలన్నారు. శ్రీ శివస్వామి ఆశీస్సులతో కేబీఆర్ బుల్స్ శ్రీమతి కట్టుబడి రవి గారు, అలగలూరు, మడతారు మండలం, నంద్యాల జిల్లా. ఐదు. శ్రీ శ్రీ నాగరాజేశ్వర స్వామి దేవస్థానం కొత్తపుల్లు ఏడవ పేరుగా కమిటీ వాళ్ళు తీయండి. డ్రా ఒకటి.
ఏడు స్వామి.
ఏడుకు ఏడు వచ్చింది.
చెప్పు స్వామి.
ఎనిమిదవ పేరు నమోదు చేస్తున్నారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మితి చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా. పన్నెండు. తొమ్మిదవ పేరు నమోదు చేసుకున్నారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో దాసరి శ్రీనివాస యాదవ్ గారు, పాటిమేలపల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా. ఎంసీ ఎస్ఆర్ బోస్, శ్రీ బైనపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా.
పదమూడు. కరెంటు పోయిందా?
స్వామి కరెంట్ పోయిందా ఇది?
పదమూడు అన్నా.
అందుకోసమే బ్యాటరీ పెట్టమని.
హలో హలో శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు, జమ్మలమడుగు టౌన్, కడప జిల్లా కంబైన్. శ్రీ వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విశాంత్ వర్ధన్ రెడ్డి గారు, చిన్నరంగాపురం, పులివెందుల మండలం, కడప జిల్లా వారు పదవ జత అండి. పదికి పదే వచ్చింది. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎన్బివిఆర్ బుల్స్ నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్యగారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా. మూడు. శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బద్రి శివలక్ష్మీదేవి గారు.
హలో చైర్మన్ సుమన్ గారు,
హలో
ఏ కరెంట్ చూడు స్వామి,
ఎమ్మెల్యే గారు వస్తూ ఉన్నారు, కాంపౌండ్ లో ఉన్నారు. మీరు ఎక్కడున్నా
హలో
చూడు చూడు.
డయాస్ దగ్గరికి రావాలి. చైర్మన్ సుమన్ గారు, ఎమ్మెల్యే గారు వస్తూ ఉన్నారు.
కేడిఆర్ అవును. శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బద్రి శివలక్ష్మీదేవి గారు, బద్రి సమృద్ధి రెడ్డి గారు, చిన్నకూడాల గ్రామం, లింగాల మండలం, కడప జిల్లా.
ఎక్కడున్నా డయాస్ దగ్గరికి రావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. చైర్మన్ సుమన్ గారు వెంటనే డయాస్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం.
అవును.
ఏందిరా అది? నాలుగు స్వామి.
శ్రీ అగస్తేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఆర్ అండ్ కేటీఆర్ బుల్స్ కాకా రామకృష్ణారెడ్డి గారు, ఉయ్యాలవాడ, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా. పదకొండు. శ్రీ కోతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో ఎల్లపూస శంకరెడ్డి గారు, శ్రీనివాసపురం గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా.
పదహైదు.
ఎవరు సీట్లు తీసుకున్నా?
శ్రీ గంగాంజనేయ స్వామి ఆశీస్సులతో మమ్మిల సుబ్బారెడ్డి గారు, సుతత్తపల్లి గ్రామం, ఉయ్యాలవాడ, కడప జిల్లా. ఒకటి.
పటేలా తీసుకో, పటేలా, నీకు లాస్ట్ ఏదో చూసుకో, అది ఒకటేలా ఉండేది.
నీది లాస్ట్ ఛాన్స్.
లాస్ట్ లాస్ట్ ఉంటుంది. పదహారు.
పదహారు. రాయవరం పదహారు.
రాలో ఇద్దరికి రెండు. దేవుని సీటు సేడు ఏడు వచ్చింది అతనా?
న్యూ కేటగిరి విభాగంలో మొదటి జతగా రావాల్సిన వారు శ్రీ గంగాంజనేయ స్వామి ఆశీస్సులతో మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి గ్రామం, ఉయ్యూరు మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మీ జతను కోర్టులో ప్రవేశపెట్టాలని గౌరవనీయులు మైదుకూరు నియోజకవర్గ శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్ గారు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. రెడీగా తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు కోర్టులో ఉన్నాయా?